రైతు సోదరులకు నమస్కారములు. ఈరోజు ముందుగా డేట్ చూస్తే జనవరి 25, 2025. Welcome to my channel. మనం మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ వచ్చి 420 దాకా వేశారు. ఇక్కడ 100 రూపాయలు స్టార్ట్ చేసి 420 రూపాయలు సూపర్ టాప్ అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూస్తే 250 రూపాయల నుంచి 350 రూపాయలు అమ్మారు 30 కేజీల బాక్స్ ఇక్కడ. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సు 50 రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ 250 దాకా అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200 రూపాయలు అమ్మారు. అనంతపురం టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు 30 రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ 210 దాకా అమ్మారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 180 దాకా అమ్మారు. కలికిరి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు 30 రూపాయల నుంచి 260 దాకా అమ్మారు. అలాగే యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 220 దాకా అమ్మారు. అలాగే వడ్డేపల్లి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ 50 రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ 220 దాకా అమ్మారు 15 కిలో బాక్సు. యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160, 170, 180 దాకా అమ్మారు. పలమనేరు టమాటా మార్కెట్ రేట్లు చూసుకుంటే, పలమనేరు టమాటా రేట్లు చూస్తే 20 రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ 260 దాకా అమ్మారు. ఇక్కడ యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 180, 210, 220 దాకా అమ్మారు. అలాగే చింతామణి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ 14 కేజీ బాక్సు సూపర్ టాప్ 230 దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160, 180, 150. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.